Yadadri Bhuvanagiri జిల్లా తుర్కపల్లి మండల కేంద్రంలో ఇటీవల జరిగిన ఓ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల ఇరవై మూడున మండల కేంద్రంలోని ఓ మద్యం దుకాణంలో అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడి మూడు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల రూపాయల నగదును, ఎనిమిది మద్యం బాటిల్స్ ను ఎత్తుకెళ్లారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు మూడు టీంలతో విచారణ చేపట్టారు. సీసీ కెమెరాల ఆధారంగా చోరీకి పాల్పడిన నిందితులు రవి, హరీష్లను పట్టుకున్నట్లు భువనగిరి డీసీపీ రాజేష్ చంద్ర మీడియాకు వెల్లడించారు. వీరికి మరో ఇద్దరు నిందితులు నవీన్, నరసింహులు సహకరించినట్లు తెలిపారు. వారి వద్ద నుంచి సుమారు రెండు లక్షల నగదు, రెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. హరీష్, రవిపై గతంలో పలు పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నాయని, నిందితులపై కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు డీసీపీ వెల్లడించారు.
మన కంప్లైంట్ సైడ్ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. షటర్ ఉంది, షటర్కి ప్రాపర్ క్వాలిటీ ఆఫ్ షటర్ లేదు, number one. Number two, shutter లోపల కూడా ఒక గ్రిల్స్ ఉంటాయి, ఆ గ్రిల్కి లాక్ లేదు. నెంబర్ త్రీ, అంత హ్యూజ్ క్యాష్ని కూడా వాళ్ళు కౌంటర్లో ఏ రోజుకి ఆ రోజు కౌంటర్లో క్లియర్ చేసుకుని వాళ్ళు బ్యాంక్లో కానీ లేకపోతే ఇంకో దగ్గర లాకర్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. అది చేయకుండా ఇంత హ్యూజ్ క్యాష్ని కూడా వాళ్ళు అందులో పెట్టడం జరుగుతూ ఉంది. సో లక్కీలీ అన్ని కేసెస్ డిటెక్ట్ కావు, కానీ కొన్ని కేసెస్ డిటెక్ట్ అయినాయి. సో ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ అప్పీల్ చేస్తున్నాం, షాప్ కీపర్స్కి కానీ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళకి కానీ వాళ్ళ సైడ్ నుంచి కూడా కనీస జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి. సీసీ కెమెరాస్ ఒకటి, ప్రాపర్ లాకింగ్, ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పటికప్పుడు క్యాష్ కౌంటర్ క్లియర్ చేసుకొని వాళ్ళు ఆ క్యాష్ని బ్యాంక్ డిపాజిట్ చేయడమా లేకపోతే డీడీ చేసుకోవడమా అవి చేసుకోవడం అనేది కంపల్సరీ చేయాలి. అండ్ వీళ్ళు ఈ చోరీ అయిన తర్వాత వీళ్ళు ఆన్ the way వెళ్తున్నప్పుడు కూడా ఒక పాయింట్ దగ్గర వాళ్ళు ఆగి ఒక ఇల్లుని చూసారు వాళ్ళు. ఆ ఇల్లు దగ్గర వాళ్ళు ఒక లాక్ ఉంది, ఆ లాక్ని చూసి ఈ ఇల్లు కొల్లగొడదామా అని కూడా వాళ్ళ ఆలోచన అక్కడ బండి ఆపి ఆలోచించుకొని మళ్ళీ వాళ్ళు మళ్ళీ డిస్కస్ చేసుకొని వద్దులే అని వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. సో లాక్కున్న ప్రతి ఒక్క ఇల్లు కూడా ఈ దొంగలకు నిఘాలో ఉంటుంది. కాబట్టి ఈ సమ్మర్లో చాలా మంది ఇప్పుడు స్కూల్ హాలిడేస్ కూడా స్టార్ట్ అవుతాయి, చాలా మంది ఊర్లకు పోతూ ఉంటారు. మీ అందరూ కూడా కనీస జాగ్రత్తలు ఒకటి, యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ మీ ఇళ్లలో మీ నైబర్స్ను లేకపోతే చుట్టాల అబ్బాయిలను ఎవరినో పడుకోబెట్టి వెళ్తే మంచిది. రెండవది, లాక్ ఉంటే ఆ లాక్ కనిపించకుండా మనం కర్టెన్ ఒకటి, వీళ్ళు బైక్ మీద పోతూ పోతూ కూడా లాక్ చూశారు వీళ్ళు, అట్లీస్ట్ ఒక కర్టెన్ పెట్టుకుంటే ఆ లాక్ చూసేవాళ్ళు కాదు. లక్కీలీ వాళ్ళు అటెంప్ట్ చేయలేదు. బట్ మూడవది, సీసీ కెమెరా పెట్టుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ కేసు రెండు రోజులు రావడానికి కేవలం సీసీ కెమెరానే కారణం, సీసీ కెమెరా పెట్టుకోవడము. నాలుగోది, ఇంట్లో వాల్యుబుల్స్ లేకుండా వాళ్ళ బ్యాంక్లోనో లాకర్లోనో పెట్టుకుంటే ఇంకా చాలా హెల్ప్ అవుతుంది.